Golconda మన రాష్ట్రం మన TV.
Please subscribe Golconda T V for more updates. Bell button pi click చేయండి.
చచ్చిన పామును ఇంకా చంపటం ఎందుకని వదిలేస్తాం. కానీ కొందరు శత్రుశేషం మిగలకూడదని భావిస్తారు. బీఆర్ఎస్ విషయంలో బీజేపీ కూడా ఇదే ఫార్ములా ఫాలో అవుతున్నట్టు కనిపిస్తోంది. మోడీ శత్రువుగా భావించే వారిని వదిలిపెట్టరు అని విపక్షాలే ఆరోపిస్తుంటాయి. తెలంగాణలో బద్ధశత్రువుగా భావిస్తున్న బీఆర్ఎస్‌ను పూర్తిగా తుడిచిపెట్టాలని భావిస్తున్నట్టు తెలుస్తోంది. ముచ్చటగా మూడోసారి ప్రధానిగా ప్రమాణస్వీకారం చేసిన రోజే తన టార్గెట్ ఫిక్స్ చేసుకున్నారు. బీఆర్ఎస్‌ను ఐదేళ్లలో బలహీనపరచడమే లక్ష్యంగా తెలంగాణలో బీజేపీ పగ్గాలు ఆ పార్టీ నుంచి బయటకు వచ్చిన మాజీ మంత్రి, మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్కు అప్పగించాలని నిర్ణయించినట్టు తెలిసింది. కేంద్ర మంత్రివర్గంలో ఈటెలకు ఖచ్చితంగా స్థానం దక్కుతుందని అంతా భావించారు. కానీ పార్టీ విధేయులకు ప్రాధాన్యమిచ్చారు మోడీ. కిషన్ రెడ్డి, బండి సంజయ్కు కేంద్ర మంత్రివర్గంలో స్థానం కల్పించారు. ఈ క్రమంలో సీనియర్ నేతగా etela rajender సేవలను పార్టీకి వినియోగించుకోవాలని నిర్ణయించారు. ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టుగా ఈటెలకు పార్టీ పగ్గాలు అప్పగించటం ద్వారా తెలంగాణలో పార్టీని బలోపేతం చేయడంతో పాటు తన శత్రు పార్టీ అయిన బీఆర్ఎస్‌ను బలహీనపరచాలని భావిస్తోంది. ఈటెల నాయకత్వంలో బీఆర్ఎస్‌కు ధీటుగా తెలంగాణలో బీజేపీ బలపడుతుందని కమలనాథులు భావిస్తున్నారు. ఇక తెలంగాణలో బీసీ జపం చేస్తున్న బీజేపీ ఈటెలను అధ్యక్షుడిగా నియమించటంతో ద్వారా బీసీల ఓటు బ్యాంకు కూడా పెరుగుతుందని అంచనా వేస్తున్నారు. ఇదిలా ఉండగా బీఆర్ఎస్లోని కీలక నేతలతో ఈటెలకు ఇప్పటికీ సత్సంబంధాలు ఉన్నాయి. గులాబీ పార్టీ తెలంగాణలో రోజురోజుకూ బలహీనపడుతుండటంతో అందులోని బలమైన నేతలను బీజేపీలో చేర్చుకొని గులాబీ పార్టీ స్థానంలో బీజేపీని నిలపాలని ప్లాన్ వేస్తున్నట్టు తెలుస్తోంది. ఈటెలను స్టేట్ చీఫ్గా నియమించటం వలన పార్టీకి బలమైన నాయకత్వంతో పాటు బీఆర్ఎస్‌ను బలహీనపరచవచ్చనేది కమలనాథుల ప్లానుగా తెలుస్తోంది.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.